తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. యూపీలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. నదులు, కాలువలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పూర్తిగా నీట మునిగాయి వారణాసి, prayagraj. భారీ వర్షాలు, వరదలతో జనజీవనం స్తంభించిపోయింది. ప్రమాద స్థాయి దాటి ప్రవహిస్తోంది వారణాసిలో గంగానది. సహాయక చర్యలు ప్రారంభించింది యూపీ సర్కార్. చోటా భగాడా ప్రాంతంలో బాహుబలి సీన్ రిపీట్ అయింది. చుట్టూ వరద నీరు, బిడ్డని చేతిలో పట్టుకుని ఆసుపత్రికి తరలించారు. విజువల్స్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాలకు అక్కడ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. అనేక నగరాలను వరదలు ముంచెత్తిన పరిస్థితుంది. ముఖ్యంగా వారణాసి, ప్రయాగరాజులోని వరద నీరు ఇళ్లలోకి రావడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లన్నీ వరద నీటితో చిన్నపాటి చెరువుల్ని తలపిస్తోంది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. భారీ వర్షాలు, వరదలతో అక్కడి ప్రజలు బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. బాహుబలి మూవీలో శివగామిదేవి నీటిలో మునిగిపోతున్న మహేంద్ర బాహుబలిని తన రెండు చేతులతో పైకి లేపి కాపాడటానికి ప్రయత్నించినటువంటి దృశ్యం అందరికీ గుర్తుండే ఉంటుంది. సేమ్ అలాంటి సీనే ఇక్కడ రిపీట్ అయింది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. చోటా భగాడా ప్రాంతంలో ఇది కనిపించింది. దీనికి సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. చోటా భగాడా ప్రాంతం పూర్తిగా జలదిగ్బంధమైంది, నీటిలో చిక్కుకుపోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తరలి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఒక చిన్న బాబును తీసుకుని వాళ్ళు వెళ్తున్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. వాటర్లో నడుచుకుంటూ నడుము లోతు నీళ్లలో అదేవిధంగా నడుచుకుంటూ పోతున్నారు. నడుము లోతు ఏంటి, ఇంకా ఎక్కువే, కేవలం తలలు మాత్రమే కనిపిస్తున్నాయి చూడండి. ఆ స్థాయిలో అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితుంది. తమ చంటి బిడ్డలతో సహా పైకిట్లా లేపి వాళ్ళు ప్రమాదకర స్థాయిలో నడుచుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి దృశ్యం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇదే సీన్ బాహుబలి సినిమాలో శివగామి బిడ్డని ఇట్లా ఎత్తుకొని ముందుకు నడుచుకుంటూ పోతూ ఉంటుంది. వాటర్లో మునిగిపోయి తను ఆ సినిమాలో చనిపోయినప్పటికి కూడా ఆ బిడ్డను చేత్తో అట్లా పట్టుకొని కాపాడుతున్నటువంటి సీన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. సేమ్ అదేవిధంగా ఇక్కడ పీకల్లోతు వాటర్లో వాళ్ళందరూ కూడా నడుచుకుంటూ పోతున్నటువంటి దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. ఆ చంటి బిడ్డను పైకి ఇట్లా లేపి ఆ వరద ప్రవాహంలోనే, ఆ వరద నీటిలోనే ఆ కుటుంబం నడుచుకుంటూ వెళ్తుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతున్న పరిస్థితి. చోటా భగాడా ప్రాంతానికి చెందిన దంపతులు అనారోగ్యంతో ఉన్న తమ నవజాత శిశువును ఆసుపత్రికి తరలించడానికి ఎన్నో అవస్థలు పడ్డారు. పీకల్లోతు నిలిచి ఉన్న వరద నీటిలో బిడ్డను తండ్రి రెండు చేతులతో పైకి ఎత్తి కాపాడుకుంటూ తన భార్యను భుజాన వేసుకుంటూ మోసుకుని వెళ్ళాడు. కొద్ది దూరం పోయిన తర్వాత మరో వ్యక్తి ఆ బిడ్డను చేతులతో పైకెత్తి హాస్పిటల్కి తరలించిన పరిస్థితి.
దీనికి సంబంధించిన వీడియో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఆదివారం ఉదయం కురిసిన భారీ వర్షంతో పరిస్థితి మరింత దారుణంగా అక్కడ తయారైన పరిస్థితుంది. 15 నుంచి 16 లక్షల జనాభా వరద గుప్పిట్లో అక్కడ చిక్కుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తూ ఉన్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలిపోతూ ఉన్నారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు చాలా స్పష్టంగా ఆ ప్రాంతాలన్నీ కూడా ఏ విధంగా మునిగిపోయాయి. అక్కడ రెస్క్యూ సిబ్బంది అక్కడ ఎవరైతే వరద నీటిలో చిక్కుకుపోయారో వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఎవరైనా వరద గుప్పిట్లో చిక్కుకుని పూర్తిగా బయటకు రాలేని పరిస్థితి ఎవరైనా ఉంటే, ఎవరైనా వృద్ధులు ఉన్నా బయటకు రాలేని అక్కడ సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నా, వాటర్ ఇంట్లోకి వచ్చేసి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా, ఎవరైనా వాటర్ ఇంకా నీటి మట్టం పెరుగుతూ పెరుగుతూ పోతుంటే ఇళ్ళు కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటే అలాంటి వాళ్ళను గుర్తిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శలు చేస్తున్నాయి. యోగి సర్కారు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇంత స్థాయిలో వరద ఉధృతి వస్తే ఈ విధంగా అక్కడ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయి జనం తీవ్ర ఇక్కట్లు పడుతుంటే మీరు కనీసం పట్టించుకోవట్లేదంటూ అక్కడ ప్రతిపక్షాలు దీని మీద విమర్శలు కూడా గుప్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉత్తరప్రదేశ్ మంత్రి స్వతంత్రదేవ్ సింగ్ ఆదివారం హమీర్పూర్లో వరద ప్రభావిత ప్రాంతాలను హెలికాప్టర్ ద్వారా పరిశీలించారు. వరదల వల్ల ఇళ్లు కోల్పోయిన వారి కోసం ఏర్పాట్లను కూడా సమీక్షించారు. రక్షణ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పునరావాస పనుల్లో నిమగ్నమవుతున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధాలుగా ఆదుకుంటామని సీఎం యోగి చెప్పారు. వరదల కారణంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్, అలాగే జలాన్, ఔరయ్యా, హమీర్పూర్, ఆగ్రా, మిర్జాపూర్, వారణాసి, కాన్పూర్, బల్లియా, బండా, ఇటావా, ఫతేపూర్, చిత్రకూట్లతో సహా 14 జిల్లాలు ప్రభావితమైనట్టు అధికారులు చెప్పారు. మరొక 24 గంటల పాటు రాష్ట్రంలో ఇదే విధంగా పరిస్థితి ఉంటుంది. వర్షాలు పడతాయి, బలమైన గాలులు, ఈదురుగాలులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇండ్ల నుంచి బయటకు రావాలంటే ప్రజలు పడవల్లో ప్రయాణిస్తున్నటువంటి వీడియోలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ఈ వీడియోలని వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఇక సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ బీజేపీ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రయాగ్రాజ్లో స్మార్ట్ సిటీ ప్రాజెక్టు కోసం 20,000 కోట్లు ఖర్చు చేసినా నీటి నిల్వ తప్ప ఏం సాధించారంటూ ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. వరదలు చిక్కుకున్న ప్రజలను రక్షించడానికి యోగి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ఆప్ నేత సంజయ్ సింగ్ కూడా మండిపడ్డారు. సో రాజకీయం అయితే ఈ విషయం మీద కనిపిస్తోంది. ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోలేదంటూ ప్రతిపక్షాలు మండిపడుతున్న పరిస్థితుంది. ఏం చేశారు మీరు స్మార్ట్ సిటీలంటూ ప్రగల్భాలు పలకటం తప్ప ఇప్పుడు వర్షం పడితే ఒక గంట సేపు వర్షం కురిస్తే పూర్తిగా నగరాలు నామరూపాలు లేకుండా కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా అది చెరువా, నగరమా, అదేమన్నా నదా, అసలు ఏమీ కూడా కనిపించట్లేదు. రోడ్లు కనిపించట్లేదు, మొత్తం కూడా అన్నీ మునిగిపోయి కనిపిస్తూ ఉన్నాయి. ఇళ్ళు సగం వరకు మునిగిపోయాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, అక్కడ నివసించే ప్రాంతాల ప్రజలు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నారనేది కూడా అక్కడే ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. కనీసం పట్టించుకోవట్లేదు, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడం లేదు, వాళ్ళ బాగోగులు కనీసం చూడటం లేదంటూ విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో విజువల్స్లో మీరు చూస్తున్నారు, అక్కడ ఏవైతే నేను కొన్ని జిల్లాల పేర్లు ప్రస్తావించానో అక్కడ సిచ్యువేషన్ చాలా దారుణంగా కనిపిస్తోంది. అన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. అక్కడ వారణాసిలో, ప్రయాగ్రాజ్లో ఉన్న ప్రాంతాలు మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసి మునిగిపోయే పరిస్థితి ఉంది. ఇంకా మేడ పైకి, పై ప్రాంతాలకు టెర్రస్ మీదకి వెళ్ళి ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా లాంచ్లతో అక్కడ మానిటరింగ్ బృందాలు ఏవైతే ఉన్నాయో, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా లాంచీలు వేసుకుని, పడవలు వేసుకుని వెళ్ళి ఎవరైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే, ఎవరైనా సరే ఇబ్బందులు పడుతుంటే వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అక్కడ ఈ విధంగా లాంచీల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. విజువల్స్లో మీరు చూడొచ్చు, చెట్టు కూడా సగం మునిగిపోయిందంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో అర్థమవుతోంది. సో డెఫినెట్గా మరికొన్ని రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ముఖ్యంగా యూపీలో కురుస్తున్నటువంటి వర్షాలు, వరదలతో చాలా ప్రాంతాల్లో కూడా పరిస్థితి ఇదే విధంగా తయారైంది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ సురక్షితంగా వాళ్ళని తరలించినటువంటి పునరావాస కేంద్రాల్లో కూడా సరైనటువంటి ఆహార సదుపాయాలు కల్పించడం లేదని కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా అక్కడ కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడటంతో, నార్మల్గా అయితే 1-2 రోజులు వర్షాలు పడి ఆగిపోతే ఈ సిచ్యువేషన్ ఉండేది కాదు. కానీ కొన్ని రోజులుగా వర్షం ఏదో ఒక సమయంలో పడతానే ఉంది, పడతా ఉన్నది. ఇక్కడ లోకల్గా కురుస్తున్నటువంటి వర్షం కావచ్చు, ఎగువ నుంచి వస్తున్నటువంటి ఆ వరద కావచ్చు. సో ఇవన్నీ కలిసి పూర్తిగా లోతట్టు ప్రాంతాలు, చాలా వరకు పట్టణాలు, జిల్లాలు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. వారణాసి, ప్రయాగ్రాజ్లోని కొన్ని కీలకమైనటువంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా పట్టణాల్లో కూడళ్లలో కూడా, రోడ్ల కూడళ్ళు కూడా పూర్తిగా నామరాపోలు లేకుండా కనిపించకుండా పోయాయి. స్తంభాలు కూడా సగం వరకు మునిగిపోయాయి, చెట్లు కూడా సగం వరకు మునిగిపోయాయి. అంటే ఏ స్థాయిలో అక్కడ వరద ముంచెత్తింది అనేది కూడా అర్థమవుతుంది. చాలా ప్రాంతాల్లో ప్రజలు సురక్షితంగా తరలి వెళ్తున్నారు. మీకు ఇంతకుముందు నేను చూపించినట్టు బాహుబలి సీన్ అక్కడ రిపీట్ అయింది. తమ చంటి బిడ్డను, రోజుల వయసున్నటువంటి నవజాత శిశువును రెండు చేతులతో అలా పట్టుకొని నడుచుకుంటూ వాళ్ళు ఇంకా ప్రాణభయంతో గుప్పిట్లో అరచేతిలో తమ ప్రాణాలు పెట్టుకుని భయం గుప్పిట్లోని పోతున్నారు. ఎందుకంటే అలా నడుచుకుంటూ పోతున్నప్పుడు ఎక్కడన్నా లోతుంటే పరిస్థితి ఏంటి, ఎక్కడన్నా ఏదైనా గుంతుంటే పరిస్థితి ఏంటి, దాంట్లో పడి మునిగిపోతారు కదా. సో అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్, ఎక్కడ ఏమి రోడ్లు కనిపించట్లా, మొత్తం వాటరే, చెరువులో నడుచుకుంటూ పోతున్నట్టుగా అక్కడ సీన్ కనిపిస్తుంది. సో వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోయారు. వెంటనే ఇంకొక వ్యక్తి వచ్చి అందుకున్నారు. ఎందుకంటే ఆ చంటి బిడ్డకి ఆరోగ్యం బాగాలేదు. సో ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ఇబ్బందికర పరిస్థితి ఉంది. వాటర్ తగ్గుముఖం పడుతుంది, తగ్గుముఖం పడుతుంది అని చెప్పి వెయిట్ చేశారు. కానీ ఇక చేసేదేమీ లేక వాటర్ ఇంకా ఎంతకీ తగ్గలేదు. అలాగే ఎవరైనా అధికారులు వచ్చి సురక్షితంగా తమని బయటకు తీసుకెళ్తారేమో, ఆసుపత్రికి తీసుకెళ్తారేమో వెయిట్ చేశారు. కానీ ఎటువైపు నుంచి కూడా ఎలాంటి ఏర్పాట్లు జరగలేదు, ఎలాంటి సహాయం అందలేదు. ఇక చేసేదేమీ లేక ఆ కుటుంబ సభ్యులు తన భార్యని అతను వెంటేసుకుని ఆ నవజాత శిశువుని చేత్తో పట్టుకుని ఆ ప్రమాదకర పరిస్థితుల్లోనే అతను నడుచుకుంటూ వెళుతున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా అక్కడ స్థానికుల్లో ఒక భయాందోళన అనేది కనిపించింది. ఈరోజు తరలించారు కానీ సురక్షిత ప్రాంతాలకు గత 2 రోజులుగా పరిస్థితి ఎంత దారుణంగా ఉందో కూడా ఈ సీన్ చూస్తుంటే అర్థమవుతుంది.